నచ్చి they accept it as you know as a new trend.
ఇక్కడ మీ సినిమాకి ఒక టఫ్ టాస్క్ నాకు అనిపిస్తుంది. ప్రభాస్ చివరిలో fifteen minutes, twenty minutes, thirty minutes ఎంతసేపు ఉంటారు, లాస్ట్లో కదా ఉంటారు,
లాస్ట్ దాని ముందు ఉంటారు
కొద్దిగా ప్రీ క్లైమాక్స్ అనుకుందాం అనుకుందాం.
అవును.
బట్ స్టార్టింగ్ నుంచి ఆ ప్రీ క్లైమాక్స్ వచ్చేదాకా ప్రభాస్ వస్తే ఎక్కువ ఎప్పుడు వస్తాడా అని చూసేవాళ్ళు కూడా ఉంటారు. కేవలం ప్రభాస్ కోసం వచ్చి ప్రభాస్ ఎప్పుడు వస్తాడా అని చూసేవాళ్ళు ఉంటారు.
ఎస్, అఫ్ కోర్స్.
వాళ్ళ మైండ్ అంతసేపు కూడా ప్రభాస్ ఎప్పుడు వస్తాడు, ప్రభాస్ ఎప్పుడు వస్తాడు అంటుంది. అప్పుడు అంతవరకు తీసే సినిమా వాళ్ళకి రిజిస్టర్ అవ్వడం, రీచ్ అవ్వడం అనేది ఒక టఫ్ టాస్క్. రెండోది వచ్చిన తర్వాత ఈ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం ఇంకో టఫ్ టాస్క్. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకున్నారా?
కానీ ఈ రెండిటికన్నా మూర్తి గారు మీరు ఫస్ట్ మీరు ఫస్ట్ మిస్ అయిన బిగ్గెస్ట్ క్వశ్చన్ అడుగుతాను, చెప్తాను నేను. ఈ రెండు కాదు మెయిన్ క్వశ్చన్. తెలిసిన కథ మళ్ళీ వచ్చి కూర్చొని చూడడానికి ఎందుకు రావాలి జనాలు అనేది first question. Okay, everybody knows the climax. Okay, everybody knows the climax. నా సినిమా ఏ సినిమాకైనా మీరు లోపలికి వెళ్ళి కూర్చునేటప్పుడు క్లైమాక్స్ ఏంటి అనేది క్వశ్చన్ మార్క్తో కూర్చుంటారు మీరు. కానీ నా సినిమా లోపలికి వచ్చేసరికి మీరు క్లైమాక్స్ తెలిసి మీరు వచ్చి కూర్చుంటున్నారు. మీరు ఇప్పుడు మిమ్మల్ని నేను కూర్చోబెట్టాలి ముందంతా ముందుంచి. So I believe we we wrote a very good script and the father son emotion between Sarath Kumar garu and my మా ఐదు గూడాలు మేమందరం ఒకటయ్యేది, ఆ మెయిన్ ఫైట్, ఆ మెయిన్ విలన్ని ఎదిరించేది, ఆల్ that will be
గూడాలు ఫైట్ అనగానే మనం రీసెంట్గా సూర్య సినిమా ఒకటి వచ్చింది, దాంట్లో కూడా అందులో కూడా ఆ కాన్సెప్ట్ ఉంది కదా.
Kanguva. Kanguva Kanguva కంగువాది it's a fight between each other. ఆ స్టోరీ
అక్కడ కూడా ఐదు గూడెలు ఐదు గూడెలు ఉంటాయి కదా, ఆధిపత్యం.
It's it's ఇది ఆధిపత్యం గురించి కాదు, ఇది మన స్టోరీ అంతా ఇది వాయులింగం పైన రన్ అవుతుంది. దానిపైన ఎక్కువ చెప్పంటే కథ తెలిసిపోద్ది.
టీజర్ అంతా ఒక ఎత్తు, టీజర్ అంతా మీ స్టాండర్డ్లో తగ్గట్టుంది. చివరిలో మీ శివయ్య డైలాగు ఇంకా ఎక్కువ పాపులర్ అయింది. టీజర్ టీజర్ కన్నా ఎక్కువ వైరల్ అయింది, పాపులర్ అయింది.
వైరల్ అయింది శివయ్య.
సినిమాల్లో కూడా వాడేశారు. తర్వాత అది కట్ చేశారు అనుకుని అది వేరే విషయం. దాన్ని ఏ కోణంలో చూస్తారు?
So I look at it very positive way. Shivayya అనేది it became probably అది కామికల్గా చేసింది మా ఇంట్లో వాళ్ళు, బయట సినిమా వాళ్ళే కానీ otherwise it became you know it was quite thing. దేవుడు పేరుని మరీ అంత వ్యంగ్యంగా వాడేది I didn't accept. Okay, that I didn't.
కానీ అది అది దాని మీదనే సింగిల్ అనే సినిమాలో ఆ డైలాగ్ వాడడం వల్ల మీరు ఏమైనా సీరియస్గా యాక్షన్ తీసుకోబోయారా దాని మీద?
నేనేం తీసుకోపోలే, అది ప్రాబ్లం. మీరు అల్లు అరవింద్ గారిని అడగాల క్వశ్చన్.
అవునా?
అది పెట్టింది ఎందుకు తీసింది ఎందుకు అని అరవింద్ గారిని అడిగితే వాళ్ళు చెప్తారు.
అంటే అంటే Vishnu ఏదో వెనకాల స్కెచ్ చేస్తున్నాడు, అమ్మో ఇది రిస్క్ అయ్యేలాగా ఉందని వాళ్ళే తీసేశారంటారు.
నాకు నాకు వేసే టైము లేదు, పక్కన వాళ్ళ గురించి ఆలోచించే స్కీము లేదు. నేను ఈ జ్యోతిర్లింగాలని తిరిగిన that it was only positivity for me. వాళ్ళ కర్మను వాళ్ళు పోతారు అనుకొని వదిలేయాలి ఎవరైనా మనల్ని ఏందా అంటే. బట్ మీ క్వశ్చన్కి ఆన్సర్ చేయాల్సింది అరవింద్ గారు ఆన్సర్ చేస్తే బెటర్.
కానీ మీరు అలా చెప్పారు కానీ జ్యోతిర్లింగాలన్నీ తిరిగి పాజిటివిటీ మైండ్లోకి వెళ్ళిపోయాను అన్నారు. కానీ విష్ణు అంటే జనంలో ఒక భయం ఉందంటారు లేదంటారు?
నేనేమైనా ఫ్యాక్షనిస్ట్నా లేకపోతే నేనే జీవికి భయం ఉందా?
అది మీరు చెప్పాలి. భయపెడతారు, భయం భయపెడతారు.
నీకేమైనా భయం ఉందా అన్నారు నేనంటే?
ఇప్పుడు Vishnu
ఆయన ఏమైనా భయపెట్ ఆయన ఎప్పుడైనా భయపెట్టారేమో.
Vishnu ఇప్పుడు తీసేసాడు పాప ఆయన అంటే మీకు భయపడేగా తీసింది, లేకపోతే ఎందుకు తీస్తారు?
ఏది ఏది
శివయ్య
శివయ్య అన్నది
అది ఆయన అడగండి ఎందుకు తీస్తాడు.
అదే ఆయన అడగట్లేదు, మాకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఆయన పెట్టాడు సార్, ఆయన పెట్టాడంటే కావాలి అందరూ ఉంచుకోవడానికి పెట్టాడు కదా.
సే నేను నేను I wrote a letter to the producer council.
ఇదే కదా యాక్షన్, ఇదే
ఏమని?
అది
No no no
action.
అది action
no no I tell you what I wrote. అది ఏ రాసాను అది ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కూడా ఉంది.
అవును ఉంటుంది అంతే కదా.
బయట వాళ్ళందరూ మనల్ని విమర్శించేటప్పుడు లేకపోతే ఎగతాళి చేసేటప్పుడు మనందరం ఒకటవ్వాలి అని మనం అందరం ఒకటిగా ఉండే టైంలో ఒకటి బాలకృష్ణ గారిని విమర్శించి దాన్ని ఇమిటేట్ చేసి ఎగతాళి చేశారు. ఓకే, ఇండస్ట్రీలో అప్పుడే ఆయనకి పద్మ విభూ పద్మభూషణ్ వచ్చింది ఆయనకి. ఓకే, దానికి కంగ్రాచులేటరీ మెసేజ్ మెసేజ్ వీళ్ళు ఎవరు పెట్టల, కానీ ఆయన్ని ఆయన కామెడీ మాత్రం చేశారు. ఆయన్ని మన సినిమాది ఏదో చేశారు. ఇది కొత్త ట్రెండ్ ఇండస్ట్రీలో. మీరు అడ్రస్ చేస్తారా లేకపోతే రేపు నా సినిమాలో నేను మిగతా వాళ్ళని పెట్టినప్పుడు ఎవడైనా అడిగితే మాత్రం బాగుండదు. Okay, so if this is a new new normal, then I accept.
బాగుండదు అనే దగ్గరే ఉంది అంత ఆ ఫ్యాక్షన్స్ అంతా.
No, if this is an no this is if this is a new normal, then I you tell me, maybe I will learn this is a new normal. లేకపోతే ఇదని. Then producer council came into the picture. They said no no it shouldn't have been done. Aravind గారికి నాకు మాట జరగ, కానీ ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు తీసేశారు అనేది మాత్రం అరవింద్ గారిని అడగండి మీరు.
తర్వాత మీ దగ్గర ఒక గమ్మత్తు గమనించా. మీ సపోజ్ మిమ్మల్ని నేనైనా ఇంటర్వ్యూ చేయొచ్చు, లేకపోతే ఆయన ఎవరినైనా ఇంటర్వ్యూ చేయొచ్చు చేయొచ్చు. ఆ ఇంటర్వ్యూ కన్నా కూడా ఆ ఇంటర్వ్యూ బేస్ చేసుకుని మీమ్స్ చేసి ప్యాచ్ చేసి చేసే వీడియోలు ఉంటాయి, అవి మోస్ట్ పాపులర్ అవుతాయి.
బాగా పాపులర్ అవుతాయి. See, the only thing is that what I've learned is that when you look at the trend, memes are going reaching very fast.
మొన్న భరద్వాజ్ గారు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు కదా.
సార్ అదే అక్కడికే వస్తున్నా.
అవునవును,
భరద్వాజ గారి ఇంటర్వ్యూలో ఆయన ఒక మాట అన్నారు, మీ ముగ్గురు బాగా చేస్తారు కానీ కాస్త ఓవర్ యాక్టింగ్ చేస్తారని.
అదే మంచి అది బాగా
మీరు మీరు దాన్ని చాలా పాజిటివ్ నోట్ తీసుకున్నారు, చాలా నవ్వుతూ దానికి ఆన్సర్ ఇచ్చారు.
ఆయన ఆయనకి ఆ చనువు ఉంది, హక్కు కూడా ఉంది. ఎందుకంటే ఆయన ముందు పుట్టి పెరిగిన వాళ్ళం మేమందరం. So whatever he says, అదే కానీ ఇంకెవరన్నా అనే చనువు ఉండదు, and I we will not accept it when they say it all. So ఆయన అనేటప్పుడు ఏంటి, ఆయన దానికన్నా ఎక్కువ తిట్టున్నాడు మమ్మల్ని చిన్నప్పుడు, ఏ ఇంకా ఎక్కువ తిట్టున్నాడు. See, he's almost eighty years old and who am I? I'm not even ఆయన సగం వయసు నాకు, వాళ్ళ ఆయన ముందు పుట్టి పెరిగిన వాడిని నేను. ఆయన మాట్లాడితే ఓకే ఓకే సరే అంకల్ దాంట్లో ఏముంది ఓకే.
కానీ దా- దాని మీద మేము చేసిన వీడియో అసలు మామూలుగా వైరల్ అవ్వలేదు.
చాలా ఉన్నాయంట కదా,
చాలా ఉన్నాయి. అందులో ఒకటైతే నేను కనీసం ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూసుంటా. అసలు అంత బాగా కట్ చేశారు.
అది అది వదిలేసేసి ఒకటి ఉండింది, I don't know whether you read about. ఒకసారి ఒక ఇష్యూలో నేను ఇటు కాకుండా పాము చావకూడదు, కర్ర ఎరగకూడదు, పాము చావాలి కర్ర కర్ర ఎరగకూడదు. సో అలాంటి సిచ్యువేషన్ ఒకటి ఉండింది. అదే అది I had to, it became a national issue and I had to handle it. Council నుంచి ఫోన్ చేసి Vishnu నువ్వు అడ్రస్ చేయకపోతే ఇది పెద్దదవుతుంది, కట్ చేసే అది ఇది అంటే అది మీకు తెలిసి ఏ ఇష్యూ అనేది, ఒక హీరో ఫ్యామిలీ గురించి. So I had to get inside ఆ national issue, I had to sit down, I had to talk. ఏదో ఏం మాట నాకే అర్థమవుతుంది, అంత సూది మాట్లాడుతాను నేను అక్కడని. అంత మాట ఒక్కడ మాత్రం పట్టుకున్నాడు, అందరూ వదిలేశారు, ఒక్కడ మాత్రం పట్టుకున్నాడు. ఈయన్ని ఏదో అడిగితే వీడు ఆక్ is Pak, Pak is ఆక్, ఆక్ పాక్ కరేపాక్ అంటాడు. వీడిని ఎవడరా మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేసింది అంట. అది అది ఈ రోజుటికి ఎవడైనా మా మా డిపార్ట్మెంట్లో ఎవరైనా అరే అవుతుందా లేదా అంటే ఏదో చెప్తాడు, ఆక్ is Pak వద్దురా, ఇది కరెక్ట్గా చెప్పు, నాలాగా మాట్లాడకు.
అంటే కాదు, మీ డిపార్ట్మెంట్ మీటింగ్లో మిమ్మల్ని క్యాప్చర్ చేస్తే ఇక చాలా మీమ్స్ వస్తాయి.
అయ్యో మామ, మేము మామూలు మాకు మా లైఫ్లో కొన్ని కొన్ని see there are healthy memes, okay, there are beautiful healthy memes where you can talk. See, I'm talking about it. There are really funny things which you can. నేను కొన్ని మిగతా పెద్ద హీరోలు కూడా పంపిస్తాను, కొన్ని కొన్ని వచ్చినప్పుడు నేను ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను అనమాట. చూసా ఇది చూసా అని we regularly keep doing which is genuinely funny. And కొన్ని కొన్ని కావాలని పర్సనల్గా హేట్రెడ్ ఉంటుంది.
అది
That that is not, that is a line where you shouldn't cross.
దాన్ని మీరు ఆల్రెడీ కోర్టు కూడా వెళ్ళారు కదా,
Yeah, నేనే కాదు, ఇప్పుడు ఇంకొక ఏడు మంది వెళ్తున్నారు ఇప్పుడు.
అవునా?
యా చెప్తా
ఎవరు ఆ హీరోలా? మ్మ్. ఏడుగురు ఉన్నారంటే మన టాప్ హీరోలు అందరూ ఉన్నట్టే.
హీరో. సో నేను నేను ఏం చేశానంటే పన్నెండు మందిని పన్నెండు మంది వచ్చారు ముందుకి, ఏడు మంది ఇప్పుడు ఫిల్అప్ చేశారు, అనదర్ ఐదుగురు వచ్చేస్తారు.
So on behalf of that seven people మీరే మోటివేట్ చేశారు.
No, my my lawyers they saw what I did, so they asked the lawyer information.
అది
నేను ఒక క్లాస్ యాక్షన్ సూట్ ఏమన్నాను, ఇది వన్స్ ఇది నేను తీసుకొచ్చిన తర్వాత మీ వెబ్సైట్ వాళ్ళు కూడా వారు మా గురించి న్యూస్ వేయాలంటే మీరు రెండుసార్లు ఆలోచిస్తారు.
ఇప్పుడు వెబ్సైట్ వాళ్ళు న్యూస్ రెండు ఆలోచన అంటే either way two ways ఉంటాయి.
అంటే you in the sense people who do not have authenticity and who write whatever rot they want. Okay, ఇప్పుడు డిజిటల్ లాజు మూర్తి గారు ఒక పదిహేను సంవత్సరాల ముందు were not existent, non existent. Okay, now All the world governments are, వాళ్ళకి అర్థం కావట్లే దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఇదని. సో నీజర్క్ రియాక్షన్గా వన్ టూ లాస్ ఏదో పాస్ చేస్తున్నారు, కానీ లాస్ వన్స్ పాస్ అయిందంటే మాత్రం బొమ్మ కనిపిస్తుంది అందరికి.
ఇది మా.